నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ వాస్తు జ్యోతిష బ్రహ్మ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, అసలు చాలా మందికి కాలసర్పదోషం ఉంది.
అవును.
అసలు చాలా మంది చెప్తూ ఉంటారు, చిన్న పిల్లలకని ఉండదు, పెద్దవాళ్ళకు, ప్రతి ఒక్కరికి కూడా కాలసర్పదోషం ఉందంటారు.
అవును.
అసలు కాలసర్పదోషం ఉన్న వ్యక్తులు ఎలా ఉంటారు?
హ్మ్.
కాలసర్పదోషం ఉంటే ఎన్ని సంవత్సరాలు వాళ్ళకు ఉంటుంది? వాళ్ళకి అసలు పరిహారాలు ఎలాంటివి చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి?
చాలా మంచి విషయమే అడిగారండి. కాలసర్పదోషము అన్నది ఈ ప్రపంచంలో ఆహ్, ఎక్కువ శాతం బాగా ఇబ్బందులు ఆహ్, గురి చేసేదే కాలసర్పదోషం. అయితే ఇందులో రెండు మార్గాలున్నాయన్నమాట. ఆహ్, రెండు మార్గాలంటే యోగము, కాలసర్ప యోగము, కాలసర్ప దోషము. అయితే ఇక్కడ ఆహ్, యోగము అన్నది ఏంటంటే హ్మ్, కాలసర్పదోషం ఉన్నటువంటి వాళ్ళు అన్ని రంగాలలో బాగా అభివృద్ధి చెందడం. బాగా అభివృద్ధి చెందడం. బాగా అభివృద్ధి చెందడం అంటే ఆహ్, స్పీడ్‌గా తొందరగా అభివృద్ధి చెందుతారు. హ్మ్. అంటే పది మంది పరిచయాలు బాగా బలపడడం అందరితోనూ. అంటే హ్మ్, వేలల్లో, లక్షల్లో అందరితో పరిచయాలు అభివృద్ధి చెందడం. వాళ్ళ ద్వారా కూడా ఆహ్, పబ్లిసిటీ కావడం. అలాగే ఆర్థిక పరంగా కూడా బాగా ఆహ్, అనేక వ్యాపారాలు ప్రారంభం చేయడం కానీ, లేదంటే ఆహ్, వాటి వల్ల అభివృద్ధి చెందడము, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి చెందడము. ఆహ్, ఏమీ లేనటువంటి వాళ్ళు ఆహ్, లక్షలు, కోట్లల్లో సంపాదించడం కూడా జరిగిపోతుంది.
యోగం వలన.
ఆ! యోగం వల్ల. ఆహ్, కోట్లలో సంపాదించడం అంటే మనము ఇంత అంతని చెప్పడానికి లేదు. అంత ఆహ్, తొందరగాను అది మనం చూసేదానికి చుట్టుపక్కల చూసే వాళ్ళకి వీళ్ళు రాత్రి రాత్రికే ఇంత అభివృద్ధి చెందారన్నట్టుగా అతి తక్కువ కాలంలో, అతి తక్కువ సమయంలో కొన్ని సంవత్సరాలలోనే ఆర్థికపరమైనటువంటి యోగంతోటి వాళ్ళు అభివృద్ధి చెందడము, చూసే వాళ్ళందరూ కూడాను వాళ్ళను ఒక ప్రత్యేకంగా చూడడం డిఫరెంట్‌గా. అంటే ఆర్థిక పరంగా బాగున్నారంటే వాళ్ళని అందరూ పది మంది చుట్టూ చే చుట్టూ చేరతారు.
అవును,
అంటే బెల్లమున్న చోటే చీమలు వచ్చేస్తాయి కదా!
వస్తూ ఉంటాయి.
అట్లాగే ఎవరైతే ఆర్థిక పరంగా బాగా అభివృద్ధి చెందుతున్నారో వాళ్ళ చుట్టూ అందరూ చేరతారు. ఆహ్, వాళ్ళను రోజు పొగడ్తలతో ముంచేస్తుంటారు. ఆహ్, నిద్ర లేసిన అంటే ఆహ్, నిద్ర లేగానే వీళ్ళందరూ రెడీగా ఉంటారు. అన్ని విధాల పొగడ్తలు ప వాళ్ళను ముంచెత్తడం కానీ, ఆహ్, అనేక విధాలు కూడా వాళ్ళ నుంచి వీళ్ళు అనేక ఆ ఆశించి అందరూ కూడా అనేక విధాలుగా ఆ!
చుట్టూ తిరుగు చుట్టూ తిరుగుతూ ఉంటారు.
తిరుగుతూ ఉంటారు. హ్మ్. వీళ్ళు అన్ని రంగాలలో కూడా ఫాస్ట్‌గా డెవలప్‌మెంట్ అయ్యారు. ఆర్థిక పరంగాను, అలాగే పది మంది పలుకుబడి, పబ్లిసిటీ, ఏది చేసినా కలిసి రావడము, ఇలా ఉండేటప్పటికి వాళ్ళ వాసన అనేది మొత్తం పాకిపోతూ ఉంటుంది.
హ్మ్.
అంటే ఊర్లు ఊర్లు, మండలాలు మండలాలు, జిల్లాలు జిల్లాలు, రాష్ట్ర వ్యాప్తాలు వ్యాప్తంగా కూడా, దేశవ్యాప్తంగా కూడా వాళ్ళ పేరు ప్రఖ్యాతలు బలపడిపోతూ ఉంటాయి. అటువంటి వాళ్ళ చుట్టూ అందరూ కూడా చేరుతుంటారు. అయితే ఇక్కడ రెండు రకాలు అనుకున్నాం, యోగము, దోషము.
దోషము.
అది ఎన్ని సంవత్సరాలో అన్ని సంవత్సరాల వరకే, అది సంవత్సరాల లేకపోతే నెలల అనేది, వారాల, రోజుల అన్నది కూడా ఉంటుంది. మనం చూసుకోవచ్చు, తెలుసుకోవచ్చు కూడా. ఆ తర్వాత ఇన్ని రోజుల్లో అభివృద్ధి చెందుతావు, మళ్ళీ అంతా పోగొట్టుకుంటావు అనేది కూడా ముందే తెలుసుకోవచ్చు, చెప్ చెప్తారు కూడా. అది అనుభవం ఉన్నటువంటి వాళ్ళు చెప్పగలరు.
హ్మ్.
ఆ తర్వాత ఒక్క ప ఒక్కసారిగా ఉన్న పలానా మొత్తం ఎన్ని కోట్లయితే సంపాదించారో ఆ అన్ని కోట్ల సంపాదన అంతా కూడా కర్పూర హారతిలాగా రోజు రోజు కరిగిపోతూనే ఉంటుంది. మంచుగడ్డ కరిగిపోతే అట్లా ఐస్ ఎలా కరిగిపోతుందో అంతకంటే ఇంకా వేగంగా కూడా వెళ్ళిపోతుంటుంది.
అవును.
ఏం చేసినా కూడా రివర్స్ అయిపోతూ ఉంటాయి.
ఓ
మనం ఏం చేసినా కూడా అంతకుముందు యోగంలో ఉన్నప్పుడు వాడు ఏది చేస్తే అదే. అక్కడ పందిని పట్టుకొని నంది అంటే అందరూ ఆ నంది నంది, ఎందుకంటే అలా ఉంటుంది వాని యొక్క ప్రభావం. ఆ తర్వాత అదే మనం ఇందాక చెప్పాం కదా, పందిని పట్టుకొని ఇది నంది అంటే నంది అనాల్సింది అన్నట్టుగా. అట్లాగే దోషం అన్నప్పుడు ఏమవుతుందంటే ప్రతిదీ రివర్స్ అయిపోయింది కదా. అప్పుడు నందిని పట్టుకొని వీడు, అంటే నందిని అంటే ఆవును పట్టుకొని పంది అంటే కొడతారు, తిడతారు, ఏమిట్రా ఆవును పట్టుకొని పంది అంటున్నావని, అంటే అలా రివర్స్ అయిపోతుంది అనమాట.
హ్మ్. ఏం చేసినా రివర్స్ తగులుతూ ఉంటాయి.
రివర్స్ తగులుతూ ఉంటుంది. రెండోది ఏది చేసినా కూడా నష్టమే జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత వీడు మంచి మాట్లాడినా కూడా అది చెడే అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఇలా ప్రతిదీ ఆపోజిట్ అయిపోతుంది. ఒక్కసారిగా ఆస్తులు పాస్తులన్నీ కూడా అన్ని అన్నీ పోతాయి.
కరిగిపోతూ ఉంటాయి. హ్మ్.
ఎలా సంపాదించాడో మళ్ళీ అదే స్థాయి కంటే కూడా ఇంకా డౌన్లోకి వచ్చేస్తాడు.
హ్మ్.
మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు.
హ్మ్. హ్మ్.
అయితే ఇవి ఉండాయని ఎలా తెలుసుకోవాలి అనేది ఇక్కడ మనకు కాలసర్ప దోషం ప్రభావం ఏంటంటే, మనం ఎప్పుడైతే ఫాస్ట్గా అభివృద్ధి చెందుతున్నామో అప్పుడే జాగ్రత్త పడాలి.
హ్మ్.
మనం ఫాస్ట్గా స్పీడ్గా అభివృద్ధి చెందుతున్నాం కదా, ఆ చెందుతున్నప్పుడే మనము నేను ఏది చేసినా కలిసి వస్తుంది, నేను అదృష్టవంతుడిని, నన్ను ఎవరు ఏం చేయలేరు అని అనే అహంభావం, అహంకారము ఇవన్నీ రాకూడదు.
హ్మ్.
ఎంత అభివృద్ధి చెందుతున్నాడో అప్పుడు అంత జాగ్రత్త పడుతూ ఉంటే దానికి పరిహారం కూడా చేసుకోవాలి. అంటే మనకు కాలసర్ప దోషము ఉంది అని చెప్పడానికి కూడా వాళ్ళకి అధికంగా కలలు వస్తూ ఉండడం, కలలు స్వప్నాలు వస్తూ ఉండడం, లేదంటే వాళ్ళకి ఏదైనా అపశకునాలు ఎదురవుతూ ఉండడం, అపశకునాలు ఎదురు ఎదురవుతూ ఉండడం.
హ్మ్. ఎదురవుతూ
ఇవే కాకుండా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ముందుగా స్కిన్ ఎలర్జీ లాంటివి, చర్మ వ్యాధులు ఏర్పడడం, ఇలాంటి కొన్ని కొన్ని ముందే మెసేజ్లు తెలుస్తూ ఉంటాయి.
హ్మ్.
మనకు నష్టాలు అనేది యోగం ఉన్నప్పుడు ఏమీ ఉండవు. అలాగే దోషం అని చెప్పుకున్నాం కదా, రివర్స్ అయ్యే ముందు ఇవన్నీ మనకు సంకేతాలు ఇస్తూ ఉంటాయి. సంకేతాలంటే శరీరపరంగా కానీ, లేదంటే వాటన్నిటికన్నా ముందుగా కలలో మనకు సర్పం కనిపించడం, అది ఏదైనా సరే తరుముతున్నట్టు ఎక్కువగా కనిపించడం. అంటే తరుముతున్నట్టు కనిపించింది అనుకోండి సర్పం, పాము, దారుణమైనటువంటి నష్టం జరగబోతుంది అని అర్థం. అలాగే అందులో కూడా ఆ సర్పం కూడాను డిఫరెంట్. నల్ల సర్పం వెంటాడింది అనుకోండి, ప్రాణ నష్టం ఉంది అని అర్థం.
ఓకే.
నల్ల సర్పం వెంటాడింది అనుకోండి, నీల సర్పం అంటారు, అది వెంటాడుతున్నట్టు కల కలలు వస్తాయన్నమాట. అలా కల వచ్చిందనుకోండి, ఏకంగా ప్రాణ నష్టమే ఉంది అని అర్థం. ఆ కాలసర్ప దోషం వల్ల వాళ్ళ ఆస్తిపాస్తులు నష్టపోయి నలగరిలో ఎంతమంది అయితే పొగిడారో వాళ్ళందరూ కూడా మళ్ళీ అవమానించడాలు, వాళ్ళందరితోనూ గొడవలు, కొట్లాట్లు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరితో సమస్యలు ఎదురవ్వడం, లేదా ఇంట్లో భార్య పిల్లలతో కానీ, తల్లిదండ్రులతో కానీ, అన్నదమ్ములతో కానీ అందరితోనూ విరోధాలు, అందరితోనూ గొడవలు, కొట్లాట్లు, ఇవన్నీ భరించలేక మనిషి ఒకటే ఫైనల్ నిర్ణయించుకుంటాడు. అంటే క్షణికావేశం అన్నట్టుగా వాటన్నిటినీ తట్టుకోలేక, భరించలేక ఆత్మహత్య శరణ్యం అని చెప్పేసి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఓ
ఈ యొక్క కాలసర్పదోష ప్రభావం వల్ల భరించలేక, తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
అంత ఘోరంగా ఉంటుంది,
అందుకనేసి అంతదాకా రాకుండా మనము ఎప్పుడైతే మనం అభివృద్ధి చెందామో ఆ అభివృద్ధి చెంది అభివృద్ధి చెందుతూనే వెళ్ళాలి. లేదంటే అభివృద్ధి చెందకపోయినా పర్వాలేదు, కానీ అభివృద్ధి చెందినంత మాత్రాన నిలబడితే చాలు, మళ్ళీ కింద వచ్చి పడకుండా ఉండడానికి ఆ కాలసర్పదోషానికి సంబంధించి ప్రత్యేకంగా మనము కాలసర్ప యొక్క హోమం జరిపించాలి. కాలసర్ప యొక్క హోమం జరిపించాలి.
హోమం
ఆ హోమం జరిపించినట్టయితే నవనాగ హోమం అని చెప్పేసి చేసినట్టయితే ఎటువంటి సర్పదోషాలైనా, కాలసర్పదోషాలైనా, అపసవ్య కాల సర్పదోషమైన, సర్పశాపమైన ఏదైనా సరే పూర్తిగా వైదొలిగిపోతుంది. మనకు హండ్రెడ్ పర్సెంట్ మనకు ఆ కాలసర్ప దోషం కూడా మళ్ళీ యోగించే అవకాశం ఉంది. ఒకవేళ యోగించకపోయినా నష్టం అయితే జరగదు, నష్టమవుతే జరగదు.
జరగదు
ఇందాక మనం చెప్పుకున్నాం, దానివల్ల ప్రాణ నష్టం, లేదంటే దేశ సంచారం. దేశ సంచారం అంటే ఒక చోట ఉండలేరు వాళ్ళు, అంటే ఒక చోట స్థిరంగా చే ఉండలేరు, తిరుగుతూ ఉండాల్సిందే.
స్థిరంగా ఉండకుండా
ఇక్కడ ఇక్కడ ఒక చోట, ఇంకో చోట, ఇంకో చోట అనేసి ఒక ఐదారు స్థానాలైనా పది స్థానాలైనా కూడా మారుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు.
అధికంగా నష్టపోతూ ఉంటారు కూడా అన్నమాట. మనము యోగాన్నే ఆ యోగాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఆ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అక్కడ స్థిరపడాలి అంటే ఎప్పుడైతే అభివృద్ధి చెందుతున్నామో అప్పుడు స్పిరిచువల్‌గా కూడా అంతే అభివృద్ధి చెందాలి. స్పిరిచువల్‌గా కూడా అభివృద్ధి చెందడం అంటే మనము మన జీవితం బాగుండడం కోసం మనం ఏదైనా సరే పూజా కార్యక్రమాలు అనేది అమావాస్య అమావాస్యకు కానీ, లేదా పౌర్ణమి పౌర్ణమికి కానీ ఈ యొక్క సర్పశాంతులు కానీ చేసుకుంటూ వెళ్తుంటే మనం ఇంకా విశేషంగా అభివృద్ధి చెందుతాము. అన్ని రంగాలలో స్థిరపడతాము. మనం స్థిరపడడమే కాకుండా వంద మందికి మనం అభివృద్ధిని ఇవ్వగలము, పది మందికి బతుకు తెరువుని కలిగించగలము.
హ్మ్.
అలాగే అనేక రంగాలలో కూడా పది మందిని మనం పోషించగలం, అలా స్థిరపడగలం. కాబట్టి ఈ యొక్క కాలసర్పదోషాన్ని మనము తక్కువ అంచనా వేయకూడదు. ఎంత మనము అభివృద్ధి చెందుతున్నామో అప్పుడు అంతే జాగ్రత్త పడుతూ పోతుండాలి.
హ్మ్.
లేదంటే మనకు దానివల్ల స్త్రీలకు అయితే గర్భస్రావము అంటే సంతాన నష్టం, వివాహం ఆలస్యం జరగడము, లేదంటే వివాహం అయిన తర్వాత భార్యాభర్తల సఖ్యత బాగుండకపోవడం, భార్యాభర్తలంటే వాళ్ళ యొక్క సంగమం, సంగమ సుఖం అంటాం కదా, అది లేకపోవడం.
హ్మ్. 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 హ్మ్.
అది లేకపోవడం అంటే ఒకరికి ఇష్టం వచ్చినప్పుడు ఇంకొకరికి ఇష్టం లేకపోవడం, అంటే భార్యకు ఇష్టం ఉన్నప్పుడు భర్తకు ఇష్టం లేకపోవడం, భర్తకి ఇష్టం ఉన్నప్పుడు భార్యకి ఇష్టం లేకపోవడం, ఇట్లా అది ఒక ఇద్దరికి ఆనందాన్ని, సంతోషాన్ని, సుఖాన్ని కలిగించదు.
హ్మ్. హ్మ్. గొడవలు పడుతూ.
గొడవలు పడుతూ ఉంటారు. కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ దానివల్ల భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు, అనేక సమస్యలు, కార నష్టాలు ఎదురవుతూ ఉంటాయి.
హ్మ్.
దానివల్ల సంతానం ఆలస్యమే జరుగుతుంది. ఒకవేళ సంతానం గర్భవతి అయ్యారనుకోండి, మళ్ళీ మూడో నెల, నాలుగో నెల, ఐదో నెలలో గర్భస్రావం జరిగే అవకాశం ఉంటుంది. అబార్షన్ అంటారు.
హ్మ్.
లేదు అది జరగలేదనుకోండి, వీళ్ళకి బుద్ధి పుట్టించేసి వీళ్ళే ఆ గర్భస్రావాన్ని చేయించుకుంటారు కూడా.
హ్మ్.
అంటే వీళ్ళ కన్ను వీళ్ళే పొడుచుకుంటారు. నాకు ఇప్పుడే వద్దు, కొద్ది రోజులు సుఖపడాలి, అనుభవించాలి, లేదంటే నాకు జాబులో కుదరదు, వీలు కాదు, ఇట్లా రకరకాల కారణాలు. ఏ కారణమైనా ఏ సమస్య అయినా కానీ కానీ నష్టమవుతే అదే ఎంతటా జరగకపోయినా వీళ్ళంతటా వీళ్ళే దాన్ని నష్టపరుచుకుంటారు.
హ్మ్.
ఇటువంటివి అనేకమైన సమస్యలు అనేది ఈ కాలసర్ప దోషం అనేది ఒక్క రూపంలో కాదు, అనేక రూపాలలో వాళ్ళను వెంటాడుతూనే ఉంటుంది.
వెంటాడుతూ.
ఇవన్నీ పడే వాళ్ళకి, అనుభవించే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. మనకు మామూలుగా ఈ సమస్యలు పడని వాళ్ళకి మనం చెప్పేదంతా కూడా ఒక ఏదో సొల్లులాగా అనిపిస్తుంటుంది. మనం మనం ఏదో చెప్తున్నట్టు కావాలని క్రియేట్ చేసి చెప్పుకుంటున్నట్టు అనిపిస్తుంది. కానీ ఇది ఎవరైతే అనుభవ అనుభవిస్తున్నారో, ఎవరైతే ఆ బాధపడుతున్నారో వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది, అర్థమవుతుంది.